Good evening friends. మనకి చాలామంది క్వశ్చన్లు అడుగుతున్నారు ఏంటంటే అన్న ఏం ప్రిపరేషన్ కాలేదు, బట్ మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ అన్న రావాలి అనేసి. సో ఇప్పుడు ఎగ్జామ్స్ అనేది ఇంకా August eight nine ten eleven four days ఉన్నాయి కాబట్టి ఆల్రెడీ నేను చెప్పిన, బట్ చాలామంది అడుగుతున్నారు వితౌట్ ప్రిపరేషన్ అటెంప్ట్ చేస్తున్నాము, వితౌట్ ప్రిపరేషన్ అటెంప్ట్ చేస్తున్నాము, ఏదో ఒక ప్రైవేట్ కాలేజ్లో మేము పీజీ చేయాలనుకుంటున్నాం, మాకేం క్యాంపస్లో అవసరం లేదు. So without any preparation minimum qualify marks అన్న రావాలి ఎగ్జామ్లో అని అడుగుతున్నారు. So minimum qualify marks S C ఎస్టీకి వచ్చేసి నార్మల్గా ఎన్ని మార్క్స్ వచ్చినా కూడా క్వాలిఫై అవుతారు, ర్యాంక్ కార్డు వస్తుంది. ఓకే, సో ఇది క్లియర్. నెక్స్ట్ ఏంది, ఓబీసీలు ఓసీలు. సో బీసీ వాళ్ళు ఓసీ వాళ్ళకి minimum qualify marks twenty five percentage. So వంద క్వశ్చన్స్లలో వంద మార్కులలో మనకి మినిమం ట్వంటీ ఫైవ్ మార్క్స్ రావాలి. సో ఈ ట్వంటీ ఫైవ్ మార్క్స్ కూడా రాని వాళ్ళు qualify car. So minimum twenty five marks రాకపోతే డిస్క్వాలిఫైడ్ అని పడుతుంది. డిస్క్వాలిఫైడ్ అని పట్టితే మనకి పీజీ చేయాలంటే మేనేజ్మెంట్ కోటాలో చేయాలి. ఏదైనా ప్రైవేట్ కాలేజ్కి వెళ్ళి మనం ఒక యాభై వేలు అరవై వేలు కట్టాలి టూ ఇయర్స్కి. ఒక ఫీ ఒక మనకి స్కాలర్షిప్ రాదు, ఏం రాదు. సో ఆ మేనేజ్మెంట్ సీట్స్ చేసే దానికంటే బిని minimum minimum twenty five marks వస్తే ఎగ్జామ్ క్వాలిఫై అవుతారు. ఏదో ఒక ప్రైవేట్ కాలేజీలో సీట్ వస్తుంది కంపల్సరీ. మినిమం క్వాలిఫై అయినా, ఎంత మినిమం క్వాలిఫై అయినా కూడా చాలా కొన్ని వేల సీట్స్ ఖాళీ ఉంటాయి పీజీలలో. ఇప్పుడు చాలామంది పీజీ అప్లై చేస్తలేరు, పీజీ చేస్తలేరు. అరవై ఐదు వేల మంది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో అప్లై చేసుకున్నారు. బట్ అడ్మిషన్ తీసుకునే వాళ్ళు అలా ఆల్మోస్ట్ సగం ఉంటారు. ఎందుకంటే మిగతా వాళ్ళు బీఎడ్కి వెళ్ళిపోతారు, మనకు ఐసెట్ రాసి ఎంబీఏ ఎంసీఏ సైడ్ వెళ్ళిపోతారు. కొంతమంది డిగ్రీ అయిపోయినాక పీజీనే చేయరు. So at the end of the day admission admission తీసుకొని పీజీ చేసేవాళ్ళు తక్కువ మంది ఉంటారు. సో ఏదో ఒక ప్రైవేట్ కాలేజీలో లేదంటే ఏదో ఒక గవర్నమెంట్ డిగ్రీ పీజీ కాలేజీలో సీటు ఈజీగా వస్తుంది. మ్యాక్సిమం గవర్నమెంట్ పీజీ కాలేజ్ రాకపోయినా పక్క ప్రైవేట్ ఏదో ఒక కాలేజీలో అయినా పీజీ చేయొచ్చు మనం. బట్ అది చేయాలి అంటే మినిమం ట్వంటీ ఫైవ్ మార్క్స్ వచ్చి పాస్ కావాలి. అండ్ ఇంకోటి ఏంటంటే ఇట్ ఇట్లా మనం సిపిగెట్లో సీట్ అలాట్మెంట్ అయ్యి సిపిగెట్లో పీజీ చేస్తేనే మనకి స్కాలర్షిప్ వస్తుంది గవర్నమెంట్. సో ఇవి కన్వీనర్ కోటా కింద సీట్స్ అంటారు ఇవన్నిటిని. కన్వీనర్ కోటా కింద సీట్స్ అంటే సిపిగెట్ రాసి సిపిగెట్లోనే సీట్ అలాట్మెంట్ అయ్యి, సో సిపిగెట్లో సీట్ అలాట్మెంట్ అయిన తర్వాత జాయిన్ అయితేనే నీకు స్కాలర్షిప్ వస్తుంది. ఇప్పుడు వితౌట్ సిపిగెట్ మనం పీజీ చేయరాదు. సో వితౌట్ సిపిగెట్ పీజీ చేయాలంటే ఇక మేనేజ్మెంట్ కోటాల సీటు కొనుక్కోవాలి. సీట్లు కొనుక్కొని డబ్బులు కట్టి మనము పీజీ చేయాలి. స్కాలర్షిప్ వాళ్ళకి రావు. మేనేజ్మెంట్ కోటాలో సీటు కొనుక్కుంటా అంటే స్కాలర్షిప్ రాదు. So the best thing minimum twenty five marks తెచ్చుకోవాలి. ఎంతో కొంత వెయ్యో రెండు వేలో మూడు వేలో నాలుగు వేలో ఏదో ఒక ర్యాంక్ వస్తుంది. సో వచ్చిన తర్వాత కౌన్సిలింగ్ అటెండ్ కావాలి. ఆన్లైన్ సర్టిఫికేషన్ వెరిఫికేషన్, మీ దగ్గర ఉన్న సర్టిఫికేట్స్ అన్నీ అప్లోడ్ చేయాలి. అది అయిపోతుంది. అయిపోయిన తర్వాత next first page web options పెట్టుకోవాలి. సీట్ అలాట్మెంట్ అవుతుంది. ఆ వెబ్ ఆప్షన్స్ అనేవి నార్మల్గా మీరు క్యాంపస్లో పెట్టినా గవర్నమెంట్ కాలేజీలో పెట్టినా తక్కువ మార్క్స్ తక్కువ ర్యాంక్ ఉంటే నార్మల్గా తక్కువ మార్క్స్ ఉంటే మనకు ర్యాంక్ రెండు మూడు వేలు పోతే క్యాంపస్లు రావు కాబట్టి ఏదో ఒక ప్రైవేట్ కాలేజీలో చేస్తా అనుకుంటారు. ఆ ప్రైవేట్ కాలేజీలో ఒక మూడు నాలుగు పెట్టుకుంటే అందులోనే అలాట్ అవుతుంది. అలాట్మెంట్ అయిన తర్వాత పోయి జాయిన్ కావాలి. So T C and remaining certificates ఇచ్చి జాయిన్ కావాలి. స్కాలర్షిప్ అప్లై చేసుకుంటే స్కాలర్షిప్ కూడా వస్తుంది ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే. సో క్యాస్ట్ ఇన్కమ్ ఉండాలి, ఇన్కమ్ లేటెస్ట్ ఉండాలి. క్యాస్ట్ ఎప్పటిదున్నా పర్లేదు తెలంగాణ కానీ, సో లేటెస్ట్ ఇన్కమ్ ఉండాలి. టూ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో తీసుకున్న ఇన్కమ్, గ్యాప్ ఉన్న వాళ్ళు గ్యాప్ సర్టిఫికేట్ తీసుకోరు. స్కాలర్షిప్కి ఇన్కమ్ సర్టిఫికేట్, గ్యాప్ ఉన్న వాళ్ళు గ్యాప్ సర్టిఫికేట్ కంపల్సరీ ఉండాలి. సో ఇది అన్నట్టు అంతే, చెప్పాల్సింది ఏం లేదు. ఇక ఇప్పుడు ఏంది అంటే ట్వంటీ ఫైవ్ మార్క్స్ ఎట్లా తెచ్చుకోవాలంటే previous papers compulsory previous papers చూసుకోండి. So how to get minimum twenty five qualifying marks అంటే ప్రీవియస్ పేపర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. కొన్ని సబ్జెక్టులకు మాత్రం రిపీట్ అవుతుంది అని అంటున్నారు. సో వాళ్ళు ఎట్లా చదువుకున్నారో మరి ఒక ప్రీవియస్ పేపర్ రెండు ప్రీవియస్ పేపర్లు చూసుకొని పోతే వాళ్ళకు రాక వాళ్ళు కొంతమంది నార్మల్గా వస్తలేవు అని అంటున్నారు. బట్ రిమైనింగ్ మెంబర్స్ చాలామంది, సో చాలామంది నార్మల్గా మెసేజ్ చేస్తున్నారు నాకు, అన్న ప్రీవియస్ పేపర్స్ నుంచి క్వశ్చన్స్ రిపీట్ అవుతున్నాయి, five questions six questions eight questions వరకు రిపీట్ అయినాయి అని అంటున్నారు. సో రిపీట్ అయినా ఎట్లా అంటున్నారు అంటే వాళ్ళు ప్రీవియస్ పేపర్లు చూసిర్రు, minimum four five years previous పేపర్లు చూసుకొని వెళ్ళండి, మీకు అట్లీస్ట్ ఎంతో కొంత కంపల్సరీ రిపీట్ అవుతాయి, మీకు ఆ నాలెడ్జ్ తోటి ఎంతో కొంత మీరు అటెంప్ట్ చేస్తారు. అండ్ రిమైనింగ్ వందకి వంద క్వశ్చన్లు అటెంప్ట్ చేయండి, ఓకేనా. మీరు ఏ ట్రిక్ యూజ్ చేస్తారా ఏది పెడతారా అనేది మీ ఇష్టము. సో ఇట్లా పది ఏలు పది బీలు పది సీలు పెడతారా లేదంటే మీరు గెస్ చేసి పెడతారా అది మీ ఇష్టం. బట్ ప్రీవియస్ పేపర్స్ ఇప్పుడున్న టైంలో one day two day three days four డేస్లో ప్రీవియస్ పేపర్లు important. Five years previous papers Telangana e library వెబ్సైట్లో మీరు దొరుకుతాయి నార్మల్గా. లేదంటే మీరు చాట్ జీపీటీలోనే సెర్చ్ చేసుకోర్రి, మార్క్ టెస్ట్లో ప్రీవియస్ పేపర్లు ఏదో ఒకటి చేసి చూసుకొని వెళ్ళండి. సో కంపల్సరీ ఆ ప్రీవియస్ పేపర్లకు వెళ్ళి మీకు ఫోర్ ఫైవ్ ఇయర్స్ ప్రీవియస్ పేపర్లు అంటే ఎంతో కొంత క్వశ్చన్స్ రిపీట్ అవుతాయి. అండ్ మీరు అన్ని అటెంప్ట్ చేస్తే ఈజీగా ఆ ట్వంటీ ఫైవ్ వందకి ట్వంటీ ఫైవ్ అయితే కరెక్ట్ అవుతాయి. నెగిటివ్ మార్క్స్ లేదు కాబట్టి వందకి వంద అటెంప్ట్ చేసినారు. సో దానివల్ల మీరు ఈజీగా క్వాలిఫై అవుతారు. మినిమం ట్వంటీ ఫైవ్ మార్క్స్ అయితే పక్కా వస్తాయి without any preparation. So this is the best solution. Previous papers plays very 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 important role. ఆ క్వశ్చన్స్ రిపీట్ అయితే మార్క్స్ వస్తాయి. అండ్ వందకు వంద అటెంప్ట్ చేస్తే కూడా అంతా కలిపి అయితే ట్వంటీ ఫైవ్ అయితే ఈజీగా క్రాస్ చేస్తారు. అండ్ ప్రీవియస్ పేపర్స్ అనేవి రిపీట్ అవుతున్నాయి, ఓకేనా. అవ్వట్లేదు కదా అని ఆలోచించుకోకండి, అవుతున్నాయి, మెసేజ్లు వస్తున్నాయి, చూస్తున్నా కూడా. ఎగ్జామ్ అటెంప్ట్ చేసిన వాళ్ళని అడగండి కావాలంటే మీ ఫ్రెండ్స్ ఉంటే. సో వాళ్ళు ప్రీవియస్ పేపర్లు చూసుకుంటే వాళ్ళకి కంపల్సరీ హెల్ప్ అవుతుంది అక్కడ. ప్రీవియస్ పేపర్లు చూసుకోండి, minimum three four five years ఎన్ని ఎక్కువ చూసుకుంటే అన్ని బెటర్. అండ్ మోడల్ పేపర్స్ ఉంటే మోడల్ పేపర్స్ ఏదన్నా బుక్ ఉంటే, విజేత కాంపిటీషన్ లాంటి బుక్ ఉంటే అందులో ప్రీవియస్ పేపర్స్ మోడల్ పేపర్స్ ఉంటాయి, అవన్నీ చూసుకోండి. అండ్ వందకు వంద అటెంప్ట్ చేసినా అండి, సో కంపల్సరీ ట్వంటీ ఫైవ్ అని మార్క్స్ వస్తాయి, మీరు క్వాలిఫై అవుతారు. ఏదో ఒక government college, P G college, private college వస్తుంది, అందులో చేస్తే మీకు ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే స్కాలర్షిప్ కూడా వస్తుంది. సో సిపిగెట్ త్రూ వెళ్తే ప్రాబ్లం ఏమి ఉండదు. స్కాలర్షిప్ వచ్చిందంటే మనం కాలేజ్ కూడా ఏం కట్టాల్సిన అవసరం లేదు. సో ఒక గవర్నమెంట్ నుంచే మనకి ట్యూషన్ ఫీజు కానీ స్కాలర్షిప్ కానీ అన్నీ వస్తాయి. సో ఇది అన్నట్టు నా సజెషన్ ఈ ఇప్పుడు రాయబోయే వాళ్ళకి రేపటి నుంచి eight nine ten eleven four days ఉంది ఎగ్జామ్కి. సో ఈ ఫోర్ డేస్ ఉన్న వాళ్ళకి చెప్తున్నా, వితౌట్ ఎనీ ప్రిపరేషన్ పోయి రాస్తా అనుకుంటారు కదా, సో అది చాలామంది రాస్తుండ్రు వితౌట్ ఎనీ ప్రిపరేషనే, బట్ మినిమం క్వాలిఫై కాకపోతే ప్రాబ్లం అవుతుంది, మళ్ళీ వన్ ఇయర్ గ్యాప్ వస్తుంది. ఆ వన్ ఇయర్ గ్యాప్ రావద్దంటే మినిమం క్వాలిఫైయింగ్ మార్క్స్ వచ్చి ఏదో ఒక కాలేజీలో పీజీ చేయాలి. సో అందుకే ఇట్లా చెప్తున్నా, సరేనా? ఉంటా మరి, signing off. This is your campus student. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, సిపిగెట్ వాళ్ళకి షేర్ చేయండి channel and hype this video. ఉంటా, సైనింగ్ ఆఫ్ అనిల్ కుమార్.